Hello, good morning friends. Gunde Ninda Gudi Gantalu ఎపిసోడ్లో బాలు ఎలాగైనా నగలు దొంగలను పట్ గుట్టును బట్ట బయలు చేయాలని సంకల్పంతో కొత్త స్కెచ్ వేస్తాడు. అదే B P L sketch, Balu premier league. తన ప్లాన్ ప్రకారం ముందుగా మనోజ్ గది తలుపులు తడతాడు. ఒకసారిగా తలుపు తట్టడంతో ఉలిక్కిపడిన మనోజ్ డోర్ ఓపెన్ చేస్తాడు. కానీ బయట ఎవ్వరూ ఉండరు. ఎవరు లేరు అని అనుకుంటాడు. ఎవరైనా కావాలనే డిస్టర్బ్ చేస్తున్నారని భావించి తలుపు తెలి తెరిచి పెడతాడు. ఇదే బాలు కోసం గోల్డెన్ ఛాన్స్. గదిలోకి వెళ్ళి నిమ్మకాయకు ఒక దారం కట్టి దానిని మనోజ్ వైపు విసిరేస్తాడు. ఆ నిమ్మకాయ మనోజ్ని వెంబడిస్తూ వస్తున్నట్లు కనిపించడంతో అతను ఆందోళన చెందుతూ బాల్కనీలోకి వెళ్తాడు. అక్కడ పెద్ద పెద్దగా అరుపులు వినిపించడంతో జడుసుకొని గదిలోకి పరిగెడుతూ ఉంటాడు వస్తాడు. నిమ్మకాయ దెబ్బకు ఆ గుండె జారిపోయేలా ఉంది అని భయపడి తన తల్లి ప్రభావతికి కాల్ చేసి వెంటనే హాల్కి రావాలని చెబుతాడు. హాల్లోకి వచ్చిన ప్రభావతితో మనోజ్ తన భయాన్ని వెళ్ళిపుచ్చుకుంటాడు. నా పాపం పండిందమ్మాయి, నా ఇక నా పాపం పండింది. నా పాపంలో నీకు నీ కూడా షేర్ ఉంది. మన కాళ్ళు చేతులు పడిపోకుండా ఉండాలంటే ఏదో ఒకటి చెయ్యి అమ్మా అంటూ గగ్గోలు పెడతాడు మనోజ్. ప్రభావతి కూడా ఏదో దారి కనిపించాలని ఈ నిమ్మకాయను ఎలాగా ఎలాగో అలాగా తీసి పారేస్తే సమస్య పరిష్కారం అవుతుందని నమ్ముతుంది. ధైర్యం కూడదీసుకొని నిమ్మకాయను బయట పడేసే సమయానికి బాలు తన ప్లాన్లో తదుపరి స్టెప్పుకు వెళ్తాడు. ఇంట్లో ఉన్న వారందరినీ పిలిచి లైట్ చేస్తాను అని అంటాడు బాలు. దీంతో ప్రభావతి మనోజ్లకు చెమటలు పట్టిస్తాడు. అందరి ముందు తాము దొరికిపోతామన్న భయంతో ఒకరిని ఒకరు చూసుకుంటూ తప్పించుకుంటే తప్పించుకునే ప్రయత్నంలో ప్రభావతి ఒక కథ అల్లుకు అల్లుతూ బాలుకి మోసం చేయాలని ప్రయత్నిస్తుంది. కానీ బాలు మాత్రం గట్టిగా నిందిస్తాడు. నగలు మింగింది చాలదా, ఇప్పుడు నిమ్మకాయలను కూడా మింగేస్తారా, మింగేయాలనుకుంటున్నారా అని సూటిగా అంటాడు బాలు. అయితే వెంటనే సత్యం దగ్గరికి రారా, ఇటు రారా మనోజ్ అని పిలుస్తాడు. నీ చేతిలో ఏముంది చూపించు అని అడుగుతాడు సత్యం. ఏముంది, ఏమీ లేదు నాన్న, నా చేతిలో ఏమీ లేదు నాన్న అని అంటాడు. ప్రభావతి నిలదీస్తాడు. దీంతో నిమ్మకాయలు తన చేతిలో నుంచి తీసి చూపిస్తుంది. అయితే ఇదే సరైన సమయం అని బాలు నిజం బయట పెడతాడు.
వీళ్ళే నాన్న ఇద్దరు దొంగలు, ఆ బంగారం మీనా బంగారం మింగిన దొంగలు వీళ్ళిద్దరే నాన్న అని చెప్తాడు బాలు. దీంతో ప్రభావతి మనోజ్ భాగవతం బయటపడినట్టు అవుతుందని బాలు మరింత కోపంగా మాట్లాడతాడు. మనిషి పుట్టుక పుట్టావురా నువ్వు, అసలుకి మనిషివేనారా? నా భార్య నగలు కొట్టాల్సిన అవసరం వచ్చాయా నీకు? ఇప్పటికే నలభై లక్షలు మింగావు కదరా, మళ్ళీ నా భార్య నగలు కూడా మింగావారా అంటూ మనోజ్పై దాడి చేస్తాడు బాలు. అదే సమయంలో రోను రోహిణి మనోజ్కు సపోర్ట్గా నిలబడి బాలు మాటల కౌంటర్ వేస్తుంది. దీంతో బాలు ఆగ్రహం అదుపు చేసుకోలేకుండా వాడికి నోరు ఉంది కదా, ఏది పడితే అది మీకు వచ్చా అంటూ వారిని నిలదీస్తాడు. మనోజ్ తప్పించుకుంటే ప్రయత్నంలో సైలెంట్గా ఉండాలని చూస్తాడు. కానీ బాలు అతన్ని పట్టుకొని నగలు తీసి నువ్వే కదరా అని నిలదీస్తాడు బాలు. మనోజ్ బిజినెస్ నష్టం గురించి అబద్ధాల ముసుగులో మాట్లాడతాడు. పార్కులో ఒక ఫ్రెండు తనకి అప్పు ఇచ్చాడని మళ్ళీ కథ చెబుతాడు. బాలు వెంటనే రివర్స్ కట్ వేస్తాడు. వాడు ఒక్క రూపాయి కూడా నీకు ఇవ్వలేదంట కదా, నేను వెళ్ళి కనుక్కున్నాను వాడితో, వాడేం నీకు అప్పు ఇవ్వలేదంట కదా అంటే, లేదు లేదు నాకు నిద్ర వస్తుంది వెళ్ళి పడుకుంటాను, నేను పెద్ద బిజినెస్ మ్యాని అని అంటాడు మనోజ్. దీంతో మనోజ్ మళ్ళీ మాట మార్చి వాడే ఇచ్చాడు అని అంటాడు. అయితే ఇప్పుడే ఫోన్ చేసి నిజం చెప్పించు అంటాడు బాలు. దీంతో మనోజ్ ముఖం మాడిపోతుంది. ఇక మీనా కూడా ఫోన్ చేసి నాలుగు లక్షలు తీసుకున్నట్లు చెప్పించు అని అంటుంది. ప్రభావతి తన కొడుకును కాపాడేందుకు మధ్యలో వచ్చి వాడిపై అనవసరంగా నింద వేస్తున్నావంటూ మీనాను ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ మీనా మాత్రం ఒక్క మాట కూడా వదలకుండా నా నగలు నీ దగ్గర భద్రంగా ఉంటాయి అనుకొని మీకే ఇచ్చాను అత్తమ్మ, కానీ దానిని నకిలీ చేస్తారా, నిజం అడిగితే నా మీదే అపనిందలేస్తారా అని ప్రభావతిని నిలదీస్తుంది మరింత దూకుడుతో మీనా. ఆ నగలు ఎవరు తీశారో ఇద్దరిలో ఒకరు చెప్పండి అంటుంది. దీంతో ప్రభావతి ఆగ్రహంతో మీనాపై చేయి చేసుకోబోతుంది. కానీ స సత్యం అడ్డుకొని ఆమెను తోసేస్తాడు. ఇంటి కోడలిపైన చేయి చేసుకుంటావా అని సత్యం అంటాడు, ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. మనం కాపాడేందుకు ప్రభావతి ముందుకు వస్తే వాడు ఏం తప్పు చేయలేదని వాడిపోతుంది. కానీ సత్యం ఒక్కసారిగా మండిపడతాడు. ఒక్క మాట మాట్లాడి చూస్తే చీరేస్తా అని హెచ్చరిస్తాడు. వెంటనే చెప్పరా నగలు తీసి నువ్వేనా నువ్వేనా అని మళ్ళీ మళ్ళీ అడుగుతాడు. మనోజ్ నిలదీస్తాడు. చివరికి ఒత్తిడి తట్టుకోలేక మనోజ్ అసలు నిజం బయటపెడతాడు. నేనే ఆ నగలు తీశాను అని ఒప్పుకొని నేనే అమ్మేశాను అని అంటాడు. ఇంట్లో ఒక్కసారిగా షాక్. సత్యం కోపంతో ఊగిపోతాడు. దొంగతనం చేశావా, అది నీ ఇంట్లోనైనా అని అరిచేస్తాడు. ఇంతవరకు దాచిన నిజాన్ని మనోజ్ చెప్తాడు. బిజినెస్లో నష్టం వచ్చింది, డీలర్కి నాలుగు లక్షలు ఎలా అయినా కట్టాలనుకున్నాను నాన్న, అందుకే తల్లి అమ్మను సహాయం అడిగా. మీనా నగలు తెచ్చి ఇచ్చింది నాకు. మొదట నగలను తాకట్టు పెట్టాలనే అనుకున్నాను, కానీ దానికి సరిపోయేంత డబ్బు రాకపోయేసరికి నాలుగు లక్షల కోసం ఆ నగలను అమ్మేశాను. కాకపోతే అని ఒప్పుకుంటాడు. దీంతో బాలు రెచ్చిపోతాడు. ఇప్పుడు చెప్పండి నాన్న, ఏం చేయాలో మీరు తల్లి కొడుకులు కలిసి చేశారు కదా అని ప్రశ్నిస్తాడు. ప్రభావతి రెచ్చిపోతూ అరే బాలు అని అరుస్తుంది. పక్కనే ఉన్న శృతి మాత్రం ప్రశాంతంగా అనవసరంగా ఆవేశపడకండి, మీకు మాట్లాడే హక్కు లేదు అత్తమ్మ అత్తయ్య అని అంటుంది. మీ అందరికీ ముందే అనుమానం ఉంది కదా అని చెబుతుంది. మాట షాప్ నుండి ఫోన్ చేస్తూ చేస్తున్నా నేనే ఫోన్ చేశా, అప్పుడు దొరకలేదు, ఇప్పుడు నిమ్మకాయతో అసలు నిజం బయటపడింది అని ఘాటుగా చెబుతుంది. ఈ మాటలతో రోహిణి, ప్రభావతి, మనోజ్ ముఖం మాడిపోతుంది. తదుపరి ఎపిసోడ్లో ఈ సత్యం పంచాయతీ పెడతాడు. మీనాకు క్షమా క్షమాపణ చెప్పాల్సిందే అని అని వార్నింగ్ ఇస్తాడు ప్రభావతికి. ప్రభావతి మాత్రం ఓర్పు కోల్పోయి పూలు అమ్ముకునే దానికి నేను క్షమాపణ చెప్పాలా, ఇదంతా బంగారం కోసమే చేశావు కదే అంటూ చేతి మీనాకి క్షమాపణ చెప్తేనే ఇంట్లో ఉండనిస్తాను, లేదంటే ఇంటి బయటకు వెళ్ళాలని వార్నింగ్ ఇస్తాడు. ప్రభావతి మాత్రం ఓర్పు కోల్పోయి పూలు అమ్ముకునే దానికి నేను క్షమాపణ చెప్పాలా అని గాజులు మీనా ముఖంపై విసిరేస్తుంది. ఇదంతా బంగారం కోసమే చేశావు కదూ అని అంటుంది ప్రభావతి. బాలు దీనితో మండిపోతాడు. తల్లి అని కూడా చూడను అని ప్రభావతిపై.